Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. సౌత్ ఆఫ్రికాలో పుట్టి అమెరికాలో వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించి ఆ దేశ అధ్యక్ష ఎన్నికలను సైతం ప్రభావితం చేసిన ప్రముఖ వ్యాపారవేత్త ఎలాన్ మస్క్ థింగ్స్ ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ను ఎన్నికల్లో సమర్థించిన ఆయన ఆ తర్వాత ట్రంప్ను తీవ్రంగా విమర్శిస్తూ వచ్చారు. ఇలాంటి టైంలో మస్క్ వ్యాపార రంగంలో కీలక అడుగుపడింది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఓ నిర్ణయాన్ని భారత ప్రభుత్వం తీసుకుని మస్క్కు గుడ్ న్యూస్ చెప్పింది. దేశంలో స్టార్లింక్ బ్రాడ్బ్యాండ్ కార్యకలాపాలను ప్రారంభించడానికి ఉన్న చివరి అడ్డంకిని తొలగించి ఎలాన్ మస్క్ కీలక అనుమతులు పొందారు. స్టార్లింక్ బ్రాడ్బ్యాండ్ ఇతర భారత అంతరిక్ష నియంత్రణ సంస్థ Indian National Space Promotion and Authorisation Centre I N S P S ఆమోదం పొందింది. భారత అంతరిక్ష నియంత్రణ సంస్థ జూలై ఎనిమిదిన స్టార్లింక్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. స్టార్లింక్ యొక్క జిఎస్ఓ మరియు ఎన్జిఎస్ఓ భారతీయేతర శాటిలైట్లు ఇండియా మొత్తం శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సేవలను అందించేందుకు గ్రీన్ సిగ్నల్ పొందాయి. ఇందులో భాగంగా స్టార్లింక్ జెన్ వన్ టెస్టులు చేయడానికి అనుమతి పొందింది. ఇన్స్పేస్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈ అనుమతులు జూలై ఏడు రెండు వేల ముప్పై వరకు ఉంటాయి. అనుమతులలో భాగంగా ఇన్స్పేస్ వినియోగం కోసం నిర్దిష్ట ఫ్రీక్వెన్సీ బ్యాండ్లను కూడా క్లియర్ చేస్తారు. స్టార్లింక్ తన global mobile personal communication by satellite లైసెన్స్ను telecommunications విభాగం నుండి పొందిన కొన్ని వారాల తర్వాత భారత్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మన దేశంలో శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీస్కు కంప్లీట్ అనుమతులు పొందిన మూడవ సంస్థ స్టార్లింక్.
అమెరికా సంస్థలు తమ దేశం వెలుపల వ్యాపారాలను స్థాపించేందుకు ఇబ్బందులు పడుతున్న సమయంలో ఈ పరిణామం ఆశ్చర్యం కలిగించింది. ట్రంప్కు దూరమవుతున్న మస్క్ మోడీకి దగ్గర కావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనే మరోసారి అర్థమైంది. త్వరలోనే తన టెస్లాను కూడా భారత్కు తెచ్చే ఆలోచన మస్క్ చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. బిగ్గెస్ట్ మార్కెట్ అయిన ఇండియాలో స్టార్లింక్ కంప్లీట్గా ఎంటర్ అయితే మాత్రం ఇతర బ్రాడ్బ్యాండ్లకు ఇబ్బందులు తప్పవు.